హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వీడియోలో ఒక పాప ఉంగుటూరు మండలం ఉంగుటూరు దగ్గర ఉన్నటువంటి టోల్ గేట్ దగ్గర బట్టలు లేకుండా తిరుగుతూ ఉంది.
నాది కదమ్మా అది. ఏం పేరు నీ పేరు?
తనది ఎవరిని అడుగుతూ ఉంటుంటే పత్తేపురం అని చెప్తా ఉంది. ఈ వీడియో చూస్తున్న వారు షేర్ చేయండి.
ఏం పేరురా?
ఎవరైనా తనకు తెలిసిన వాళ్ళు ఉంటే, లేకపోతే తనను గుర్తుపట్టిన వారు ఎవరైనా ఉంటే వారిని ఆ అమ్మాయిని వారింటికి తీసుకెళ్ళడానికి అవకాశం ఉండదు కాబట్టి దయచేసి వీడియో షేర్ చేయండి. బట్టలు వేసినా కూడా తీసేసి మరలా రోడ్ల వెంట తిరుగుతూ ఉంది. దయచేసి ఎవరైనా కనిపెట్టగలిగితే ఈ వీడియోని షేర్ చేయండి. మేము తీసుకెళ్ళి వారి ఇంటికి మేము అప్పచెప్తాం.
చెప్పు, ఎక్కడ మీ ఇల్లు? బండి మీద తీసుకెళ్తాను చెప్పు. మీ ఇల్లు ఎక్కడ? ఏ ఊరు చెప్పమ్మా, చెప్పు పర్లే. ఏ ఊరు నీది చెప్పు. ఫత్తేపురమా? ఫత్తేపురమా? అలా బట్టలు లేకుండా తిరగకూడదు తల్లి. ఇటురా ఇటురా ఇటురా. ఏంటి?
పత్తేపురం.
ఎక్కుతావా?
పత్తేపురమే.
ఫత్తేపురం.
ఇటు తిప్పాడు.
ఎవరు?
మరి ట్రైన్కి వెళ్ళింది దెయ్యమా?
ఎవరు?
దెయ్యాలా? మరి పాలు తీసుకెళ్ళాడు దెయ్యాలా?
తీసుకెళ్ళా, ఇంటికి తీసుకెళ్ళినా? ఎక్కుతావా బండి?
అది నువ్వే, మీ అమ్మ తీసుకెళ్ళింది. దా పత్తేపురం.
ఫత్తేపురమా? బండి ఎక్కుతావా? ఎక్కుతావా? తీసుకెళ్ళనా?
బండి.
దా.
బండి.
ఫత్తేపురం ఎటు?
పత్తేపురం ఇటు.
అటే చెప్తుంది అటు.
ఇటు ఇటు కూడా ఉంది.
ఉంచుతారమ్మా కాసేపు?
ఇటు, అటు, ఇటు, ఇటు.
కాసేపు ఉంచుతారా? నేను వ్యాన్ తీసుకొస్తాను. వ్యాన్ ఉంది నా దగ్గర.
విజయవాడ అయితే నాదే.
కాసేపు కాస్తారా?
టైం ఎంత అయింది చెప్పండి.
1 గంట అవుతుంది.
1 గంట అవుతుంది. మేము ఒక పావు గంటలో మీరు వస్తారా వ్యాన్ వేసుకుని మరి?
వ్యాన్ తీసుకొస్తాను.
సరేనండి. ఏ ఊరు సార్ మీది?
నారాయణపురమే.
ఓ పావు గంటలో అయితే వ్యాన్ తీసుకొస్తాను.
వ్యాన్ తీసుకొస్తాను నేను, వ్యాన్ తీసుకొస్తాను. పత్తిపురం మండలంగా తీసుకెళ్తాను. ఏ? ఒక ఆడపిల్ల ఇద్దరిని తీసుకొచ్చి తను పట్టుకునేలాగా తీసుకుని వెళ్తాను.